మాజీలందరూ కలిసి ఎక్కడికక్కడ ప్రెస్ మీట్లు పెట్టి ధర్నాలు చేసి రైతుల పట్ల ప్రేమ ఉన్నట్టు గుండె బాదుకుంటూ చాలా ఓవర్ యాక్షన్ చేశారు. అందరం చూసాం, ప్రజలందరూ చూసి నవ్వుకుంటున్నారు, ఏంటి వీళ్ళ డ్రామాలు ఇవన్నీ అని. ఎందుకంటే అమ్మ పెట్టదు అడుగు తిననివ్వదు అన్నట్టు వాళ్ళు చేయలే 10 సంవత్సరాల్లో. మనం వచ్చిన 8 నెలల్లోనే ముందడుగేసి చేస్తున్నాం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు. ఈ నెరవేరుతుంటే వాళ్ళు ప్రోత్సహించాల్సింది పోయి వాళ్ళ కడుపు మంట అక్కసుగా ఉంది, 8 నెలల్లో వీళ్ళు ఇంత ఎట్లా చేయగలుగుతున్నారు అని. దాని మీద బురద చల్లడానికి అసత్య ప్రచారాలు చేస్తున్నారు, అవాకులు చవాకులు పెడుతున్నారు. కానీ ప్రజలు విజ్ఞులు వాళ్ళన్నీ గమనిస్తూనే ఉన్నారు. మరి నిన్న మరి మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడిన మాటలు, పార్టీలు మారారు నాయకులు అని. ఆయన అన్ని మాట్లాడేది పార్టీలు మారడానికి ఆద్యులే ఆయన. రాజకీయాల్లో ఉన్న విలువలన్నీ ఆయన తుంగలో తొక్కి ఆయన స్వలాభం కోసం ఎన్నిసార్లు పార్టీలు మారారు, ఎంతమందిని మోసం చేశారు, ఆయన ఆత్మవిమర్శ చేసుకుంటే మంచిది. ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, పొంగులేటి గారు కానీ, మమ్మల్ని కానీ అనే అర్హత ఆయనకు ఉందా? ఒకసారి ఆలోచించండి. మరి మేమేమైనా పదవుల్లో ఉండి మేము మారామా? పార్టీ వద్దనుకొని పార్టీ మనందరినీ మోసం చేసి మమ్మల్ని పక్కకు పెట్టినందుకు ప్రజా సేవ కోసం అని మేము పార్టీ మార్చి వచ్చింది. తుమ్మల గారు కానీ, పొంగులేటి గారు కానీ ఎవరైనా టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మారారా, టీఆర్ఎస్ వద్దనుకున్నప్పుడు మారారా అనేది ప్రజలందరికీ తెలుసు. గత 10 సంవత్సరాల్లో వాళ్ళు దాన్ని మార్చారు. దుమ్ముగూడెం ప్రాజెక్ట్ని, ఇందిరాసాగర్ ప్రాజెక్ట్ని పేరు మార్చి సీతారామ ప్రాజెక్ట్ అని వాళ్ళ కమిషన్ల కోసం రీడిజైన్ పేరుతోటి మరి 18,000 కోట్లకు పెంచారు ఎస్టిమేషన్, 3,000 కోట్లలో అయ్యేదాన్ని. మరి ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చారండి 5 సంవత్సరాల్లో? ఆయన ఒక ఎకరా కన్నా నీళ్ళు ఇచ్చారా? పంప్ హౌస్లు మోటార్లు పెట్టారు, పెట్టి అవి ఏ స్థితిలో ఉన్నాయో చూసారా? వర్షాలకి ఎండలకి అవి తుప్పు పట్టిపోతున్నాయి రన్నింగ్లో లేక. అవన్నీ కూడా రాగానే మరి తుమ్మల నాగేశ్వరరావు గారి చిరకాల కోరిక అది, గోదావరి జలాలని మన లంకాసాగర్కి కానీ మన బేతుపల్లి చెరువు కానీ తీసుకురావాలి, సస్యశ్యామలం చేయాలి రైతులకి అనేది. కనుక వారు పూనుకొని సీఎం గారితో, భట్టి గారితో, ఇరిగేషన్ మినిస్టర్ గారితో, అందరితో, పొంగులేటి గారితో అందరితో చర్చించి మరి ఏ విధంగా అయితే తక్కువ ఖర్చుతో అతి తొందరగా పూర్తి చేసి మనం దాన్ని రన్నింగ్ లో పెట్టవచ్చు అని ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఆల్టర్నేట్ కెనాలు వైరా దాకా పెట్టుకొని ఇవి తక్కువ ఖర్చుతో 75 కోట్లతోటి ఇప్పుడు వైరా కెనాలు పూర్తి అవుతుంది. మొన్నే ప్రారంభోత్సవం చేశారు సీఎం గారు. ఇలాంటివన్నీ చేస్తుంటే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఒకటే మాట, ఎందుకంటే వాళ్ళ వైఫల్యాలని ప్రజలు మరి గమనిస్తున్నారు కనుక అది ఏదో ఒకటి బురద చల్లాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారు.
మొన్న వేసవిలో చూసాం, ఎవరిదండి పాపం? ప్రజలకి నీళ్లు తాగడానికి నీళ్లు లేక ఎంత ఇబ్బంది పడ్డారు. ఎవరిది పాపం? గత ప్రభుత్వ వైఫల్యం కాదా ఇది? తాగడానికి నీళ్లు లేవు, పొలాలకు నీళ్లు లేవు, పొలాలు కొన్ని చోట్ల ఎండిపోయినాయి, క్రాప్ హాలిడే ప్రకటించడం జరిగింది. ఇవన్నీ వాళ్ళు చేసిన తప్పిదాల ఫలితంగానే వచ్చింది.